కొన్నిసార్లు చాలా లోతైన కథలు మనం అస్సలు ఊహించని చోట దొరుకుతాయి. ఉదాహరణకి ఒక సింపుల్ ఎగ్జామ్ పేపర్లో. అవును, ఇప్పుడు మనం చూడబోయేది అదే, ఈ తెలుగు పరీక్షాపత్రం. ఇది కేవలం ప్రశ్నల సమాహారం కాదు, దీన్ని ఒక ట్రెజర్ మ్యాప్లా చూద్దాం. ఇందులో దాగి ఉన్న మన సంస్కృతి, పురాణాలు, ఆ తరతరాల జ్ఞానం, వాటన్నింటినీ కలిసి వెలికితీద్దాం. సరే, మరి మన ప్రయాణం ఎలా ఉండబోతోందంటే, ముందుగా ఒక చిన్న పద్యంలో దాగున్న పెద్ద నీతిని చూస్తాం. ఆ తర్వాత ఒక మహాకావ్యం అసలు ఎలా పుట్టిందో తెలుసుకుంటాం. చివరిగా మన తెలుగు భాషకు ప్రాణంలాంటి వ్యాకరణంలోకి కూడా తొంగిచూద్దాం. రైట్, ఇక మన ప్రయాణం మొదలు. ఈ సెక్షన్లో మనం జస్ట్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్లా కాకుండా ఆ పదాల వెనక్కున్న సాహితీ సౌందర్యమేంటో చూద్దాం. అసలు ఈ ఎగ్జామ్ పేపర్ని ఒక డోర్వేలాగా ఊహించుకోండి. ప్రతి ప్రశ్న మనల్ని ఒక పెద్ద సాహిత్య ప్రపంచంలోకి తీసుకెళ్తుంది. సరే, మరి మొదటి అడుగు వేద్దామా? ఒక చిన్న పద్యంతో మొదలుపెడదాం. అద్భుతమేంటంటే కొన్నిసార్లు కేవలం నాలుగే నాలుగు లైన్లల్లో జీవితానికి సరిపడా పాఠముంటుంది. ఇప్పుడు ఈ టెస్ట్లో ఉన్న మొదటి పద్యం మనకు అలాంటి ఒక జ్ఞానాన్ని అందిస్తుంది. ఇదిగో ఈ పద్యం చూడండి. చూడటానికి చాలా చిన్నగా ఉంది కదూ, కాని ఇందులో చాలా పవర్ఫుల్ మారల్ లెసన్ ఉంది. అందుకే ఈ టెస్ట్లో ఫస్ట్ క్వశ్చన్ కూడా దీని మెయిన్ మెసేజ్ గురించే అడిగారు. మరి ఆ ప్రశ్న మనల్నందర్నీ ఆలోచింపచేయాలి. ఒక్కసారి ఆలోచించండి, ఈ పద్యం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమై ఉంటుంది? సమాధానం ఇదే. దీన్ని బట్టి మనకు అర్థమయ్యేదేంటంటే, ఈ టెస్ట్ కేవలం మన లాంగ్వేజ్ స్కిల్స్నే కాదు, మన విలువలని, మన ఎథిక్స్ని కూడా టెస్ట్ చేస్తోందనమాట. అయితే కథ ఇక్కడితో అయిపోలేదు. ఈ టెస్ట్ మనల్ని ఇంకొంచెం డీప్గా సాహిత్యం లోపలికి తీసుకెళ్తోంది. పోయెట్రీ స్ట్రక్చర్కు సంబంధించిన ఒక ఇంపార్టెంట్ ఎలిమెంట్ గురించి అడుగుతోంది. అదే మకుటం. ఇంతకీ మకుటం అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇది కవి యొక్క సిగ్నేచర్ లైన్ అన్నమాట. తన పద్యాల్లో పదే పదే వచ్చే ఒక లైన్. సో ఈ పద్యంలో చూస్తే ఆ చివరి లైన్ ఉంది కదా, అదే దీని మకుటం. చూసారా ఎంత చక్కగా ఒక లిటరరీ రూల్ని, దానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ని మన ముందు పెట్టిందో ఈ ఎగ్జామ్. సరే, ఒక చిన్న మారల్ పోయం నుంచి ఇప్పుడు నెక్స్ట్ ప్యాసేజ్లో ఉన్న ఒక గ్రాండ్ ఎపిక్ స్టోరీలోకి వెళ్దాం. ఈ నెక్స్ట్ సెక్షన్ దేని గురించంటే ప్రపంచంలోని గొప్ప ఇతిహాసాల్లో ఒకటైన రామాయణం పుట్టుక గురించిన కథ. కథ ఇలా మొదలవుతుంది. ప్రశాంతమైన తమసా నది ఒడ్డు. వాల్మీకి మహర్షి స్నానం కోసం అటుగా వెళ్తున్నారు. ఆ ప్రశాంత వాతావరణంలో అనుకోకుండా ఒక విషాదం. ఒక వేటగాడు ప్రేమగా ఉన్న క్రౌంచపక్షున జంటలో మగపక్షిని బాణంతో కొట్టేస్తాడు.
ఆ దృశ్యం వాల్మీకి మనసుని పిండేస్తుంది. ఆయన గుండె దుఃఖంతో నిండిపోతుంది. ఇప్పుడు టెస్ట్లో అడిగిన ప్రశ్న చూడండి. వేటగాడు దేన్ని కొట్టాడు? సమాధానం, ఆ ప్రేమగా ఉన్న జంటలో మగపక్షిని. చూసారా, ఈ ఒక్క ప్రశ్న ఆ మహర్షి దుఃఖానికి కారణాన్ని, ఆ క్షణంలో ఉన్న విషాదాన్ని మన కళ్లకు కట్టినట్టు చూపిస్తుంది. అందుకే అంటారు, శోకం నుండి శ్లోకం పుట్టింది అని. ఆ బాధ, ఆ ఆవేదన వాల్మీకి నోటి వెంట అప్రయత్నంగా ఒక పద్యరూపంలో, ఒక శాపంగా బయటకొచ్చింది. అదే సంస్కృత సాహిత్యంలో మొట్టమొదటి శ్లోకంగా చరిత్రలో నిలిచిపోయింది. ఇక సీన్లోకి బ్రహ్మదేవుడు ఎంటర్ అవుతాడు. సరిగ్గా అదే సమయానికి ఆయన అక్కడ ప్రత్యక్షమై జరిగిన దాన్ని చూస్తారు. ఒక సాధారణమైన దుఃఖం నుంచి ఇంత అద్భుతమైన కవిత్వం పుట్టడం వెనకున్న ప్రాముఖ్యతను ఆయన గుర్తిస్తారు. వెంటనే బ్రహ్మ వాల్మీకితో అంటారు, నీ ఈ బాధని, ఈ ఎమోషన్ని వృధా పోనివ్వకు. ఇదే ఛందస్సులో, ఇదే ఫ్లోలో రాముడి కథను రాయి అని. అలా బ్రహ్మదేవుడి ఆదేశంతో రామాయణ మహాకావ్యం మొదలైంది. చూసారా, ఒక సింపుల్ ఎగ్జామ్ పేపర్ మనల్ని ఎంత పెద్ద పురాణంలోకి తీసుకెళ్లిందో. సరే, కథలు, ఎమోషన్స్ బాగున్నాయి, కాని ఒక మంచి కథకి సరైన పదాలు, కరెక్ట్ గ్రామర్ కూడా కావాలి కదా. అవే భాషకు పునాదిరాళ్లు. మరి ఈ టెస్ట్ మన భాష యొక్క ఆ ఫౌండేషన్ను ఎలా టెస్ట్ చేస్తుందో చూద్దాం. ఉదాహరణకు వొకాబ్యులరీ నుంచి ఒక సింపుల్ క్వశ్చన్. కాలమనే పదానికి ఎన్ని వేర్వేరు మీనింగ్స్ ఉన్నాయి? సమయము అని చెప్పొచ్చు, సంవత్సరం అని వాడొచ్చు, భవిష్యత్తు అని కూడా అంటాం. అంతేకాదు, నలుపు అనే అర్థం కూడా ఉంది. చూసారా, ఒకే ఒక్క పదం, కాని ఎన్ని మీనింగ్స్. ఇదే కదా మన తెలుగు భాషలో ఉన్న బ్యూటీ అండ్ కాంప్లెక్సిటీ. ఇక గ్రామర్లో ఇంకో ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్ చూద్దాం. అదే ప్రకృతి వికృతులు. అంటే ఏంటంటే, సంస్కృతం లాంటి పాత భాషల నుంచి వచ్చిన ఒరిజినల్ వర్డ్స్ని ప్రకృతి అంటాం. అవే పదాలు మన తెలుగు వాడకంలోకి వచ్చి కాస్త మారితే వాటిని వికృతి అంటాం. ఫర్ ఎగ్జాంపుల్, కుల్య అనేది ప్రకృతి అయితే అది తెలుగులో కోడగా మారింది. ఇప్పటిదాకా మనం పద్యాలు చూశాం, కథలు విన్నాం, గ్రామర్ కూడా టచ్ చేశాం. ఇవన్నీ కలిపి మనల్ని ఒకే ఒక ఫైనల్ పాయింట్ దగ్గరికి తీసుకొస్తున్నాయి. మరి చివరిగా ఒక సింపుల్ లాంగ్వేజ్ టెస్ట్ మనకు నిజంగా ఏం నేర్పిస్తుంది? అది కేవలం పదాలనో గ్రామర్నో కాదు, ఒక జాతి ఆత్మను పరిచయం చేస్తుంది. వాళ్ళ కథల్ని, వాళ్ళ విలువల్ని మనకు చూపిస్తుంది. అందుకే నెక్స్ట్ టైం మనం ఏదైనా భాషను చూసినప్పుడు దాన్ని కేవలం అక్షరాల సముదాయంగా కాకుండా దాని వెనక దాగి ఉన్న ఒక అద్భుతమైన ప్రపంచంగా చూడటానికి ప్రయత్నిద్దాం.